ఆమె కళ్లతో ర్యాంకర్ అయ్యాడు. భర్త దూరమయ్యాడు. అప్పట్నుంచీ కొడుకే లోకంగా బతికారు వందన. ఈమెది జైపూర్. అమ్మా నేను civils సాధిస్తానంటే ఆనందంగా సరేనన్నారు. అతనికి ముందునుంచీ కాస్త దృష్టిలోపముండేది. అయినా అదేమీ నీకు అడ్డుకాదంటూ కొడుకును ప్రోత్సహించేవారామె. తీరా ఆ బాబు ఎనిమిదో తరగతికొచ్చేసరికి అక్షరాలు కనిపించడం మానేశాయి. లోకమంతా మసకగా మారింది. కాని అతనేం భయపడలేదు. కారణం, తిరిగి అమ్మే. వందన అప్పుడు కొడుక్కి అండగా నిలిచారు. నేనే నీ కళ్ళు అంటూ ప్రోత్సహించారు. పుస్తకాలు, కథలు, వార్తలు ఏవైనా కొడుక్కి పెద్దగా చదివి వినిపించేవారు. అందమైన లోకాన్ని తన మాటల్లో ఊహాచిత్రంగీసి చూపేవారు. పాఠ్యాంశాలైనా అతను తిరిగి నేర్చుకునేవరకు ఓపికగా పెద్ద గొంతుతో చదివేవారు. అతను ఏ ఊళ్ళో, ఏ కళాశాలలో చదవాలని ఉందన్నా వెంటవెళ్లేవారు. మొత్తానికి కొడుక్కి తనే ప్రపంచమయ్యారు. civils రాస్తానన్నప్పుడు కావాల్సిన సపోర్టునిచ్చారు. తీరా తొలి ప్రయత్నం విఫలమైంది. అప్పుడు కొడుకు నిరాశపడితే తిరిగి ఉత్సాహం నింపారామె. ఈసారి ఆ కుర్రాడు ప్రిపరేషన్ ప్లాన్ని మార్చాడు. టెక్నాలజీ సాయంతో, అమ్మ అండతో మళ్లీ ప్రయత్నించాడు. విజయం సాధించాడు. అతనే అఖిల భారత స్థాయిలో తొంభై ఒక్కవ ర్యాంకు సాధించిన Manu garg. అందుకే ప్రతి అంశం అర్థమయ్యేదాకా అమ్మ ఓపికగా మళ్లీ మళ్లీ చదివి వినిపించేది. నేను ఇంటర్లో కంప్యూటర్స్ తీసుకుంటా అన్నప్పుడు ప్రోత్సహించింది. civils సమయంలోనూ తన కృషి ఎంతో. అవసరమైన సూచనలు చేసేది. అందుకే నా విజయంలో సగానికి పైగా వాటా తనదే. అమ్మ నాకు చేసిన దానిలో పది శాతం చేసినా జీవితంలో నేను నేను సక్సెస్ అయినట్లే అంటారు మను.